Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. అదేమిటంటే ఓల్డ్ ఐరన్, పాత ఇనుప సామాన్లు మనం కొనుగోలు చేసి పెద్ద షాపులు, హోల్సేల్ షాపులు అంటే ఇందులోనే పెద్ద పెద్ద షాపులు ఉంటాయి ఫ్రెండ్స్. వాటికి మనము అమ్మటం ద్వారా మనకి ఎంత లాభం ఉంటుంది, ఒక్కొక్క ఐటెం మీద, ప్లాస్టిక్ మీద ఎంత ఉంటుంది, అట్టల మీద ఎంత ఉంటాయి, ఐరన్ మీద ఎంత ఉంటుంది, పేపర్ల మీద మరి ఇత్తడి కానీ రాగి కానీ మరి ఎంత కొనాలి, మనం ఎంతకి అమ్మాలి, ఎంత లాభం ఉంటుంది అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక మనం చూసినట్టయితే మన ఏరియాలో పాత ఇనుప సామాన్లు కొనటానికి ట్రాలీ ఆటోల ద్వారా మరి నాలుగు చక్రాల తోపుడు బండి మీద, సైకిల్ మీద చాలామంది వ్యాపారం చేస్తూనే ఉంటారు. మరి లాభాలు అధికంగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో ఇందులో ఏ ఒక రెండు ఐటమ్స్ అయినా లేకపోతే మొత్తం ఐటమ్స్ కలి కలిపి మనం కొనైనా కూడా సేల్ చేయడం ద్వారా మనకి అధిక మొత్తంలో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరిగా ఇవి ఏ విధంగా కొనాలి అనే దాన్ని బట్టి మనము ఒక ట్రాలీ ఆటో కిరాయికి తీసుకొని అయినా కానీ, లేకపోతే మనకి సొంత ట్రాలీ ఆటో ఉన్నా సరే దానిలో మనం దాని ద్వారా మనం వ్యాపారం కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. అంటే పెద్ద మొత్తంలో ఎక్కువగా ఐటమ్స్ తీసుకోవాలి కాబట్టి ట్రాలీ ఆటో అని చెప్తున్నాను. మరి సైకిల్ మీద కానీ, టూ వీలర్ మీద కానీ, నాలుగు చక్రాల బండి మీద కూడా ఈ వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఈ ఐటమ్స్ ఏ విధంగా కొనాలంటే ముందుగా ఐరన్ ఫ్రెండ్స్. ఐరన్ మనము ఇరవై ఐదు రూపాయల నుంచి ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న రేట్లను బట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు రేట్లు అనేది పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం బేరం చేయవలసి ఉంటుంది. ఈ వ్యాపారం ఏ విధంగా చేయాలి అనేది చెప్తున్నాను ఫ్రెండ్స్. మరిగా ఐరన్ విషయానికి వస్తే ఐరన్ మనము ఈ ఇళ్ళ వద్ద నుంచి కానీ ఎక్కడైనా కానీ మరి మనం కొనుగోలు చేసేది మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు కొనుగోలు చేయాలి ఫ్రెండ్స్. మరిగా ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులు ఏవైనా కానీ కేజీ ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు కొనుగోలు చేయవలసి ఉంటుంది. అట్టలు కూడా ఇదే విధంగా పది రూపాయల లోపు కొనాలి ఫ్రెండ్స్. మరి ఇక పేపర్లు కూడా కేజీ పది రూపాయల చొప్పున తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇత్తడి వచ్చేసి కేజీ మూడు వందల రూపాయల నుంచి మరి మూడు వందల యాభై రూపాయల దాకా మనం కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇక రాగి విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా కొనుగోలు చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా పాత సైకిళ్ళు కానీ, మరి పాత అట్టలు కానీ, పాత పేపర్లు కానీ, మరి ఈ రాగి కానీ ఇత్తడి కానీ ఈ విధంగా మనము కొనుగోలు చేసి మనం సేల్స్ చేయవచ్చు. మరి ఇంకొంతమంది వీటికి గాను ఉల్లిగడ్డలు కూడా ఇస్తూ ఉంటారు. మరి కేజీ ఒక ఇప్పుడు ప్రజెంట్ కేజీ ఉల్లిగడ్డలు యాభై రూపాయలు ఉన్నాయి. అంటే తక్కువ రేట్లో ఉన్నప్పుడు ఉల్లిగడ్డలు తీసుకొని కేజీ పదిహేను ఇరవై రూపాయలు ఉన్న టైంలోనే తీసుకొని ఉల్లిగడ్డలు ఇస్తూ ఉంటారు. ఇంత రేట్లో అయితే ఇవ్వరు ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తూ ఉంటారు. ప్రజెంట్గా మనీ ఇచ్చి తీసుకోవటం ఈ విధంగా చేస్తున్నారు. కొంతమంది ఈ ఐటమ్స్ తీసుకొని దానికి తగ్గట్టుగా కొత్త సామాన్లు అంటే ఈ రాగి, ఇది ఇత్తడికి సంబంధించిన, ఈ రాతింటికి సంబంధించిన సామాన్లు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా బేరం చేస్తుంటారు. అయితే మరి ఇవి మనం కొనుగోలు చేసిన తర్వాత ఎంతకి అమ్మవలసి ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు మీకు నేను వివరిస్తాను ఫ్రెండ్స్. మరి ఇక ముందుగా చెప్పుకున్నట్టయితే మనము ఐరన్ పాత ఇనుము ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు కొనుగోలు చేస్తే మనకి ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు మనం కొనుగోలు చేస్తే మనకు పెద్ద షాప్లో వేసినట్టయితే మనకి ఫార్టీ రూపీస్ ఈ విధంగా కేజీకి ఇస్తారు ఫ్రెండ్స్. అంటే ప్రతి ఒక్క కేజీకి పది రూపాయలు అనేది లాభం ఉంటుంది. కొన్ని చోట్ల మనకి మీరు వ్యాపారం చేసిన కొద్ది కూడా మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. దీంట్లో చాలా చాలా రకాలుగా చేయవచ్చు ఇది. మరి ఐరన్కి ప్రతి కేజీకి పది రూపాయలు అనేది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో అయితే మనకి లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా ఈ ప్లాస్టిక్ పది రూపాయలకి మనం కొనుగోలు చేసినట్టయితే పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం పది రూపాయలకు కొని ఇరవై రూపాయలకి సేల్ చే సేల్ మనం పదికి పది రూపాయల లాభం ఉంటుంది. అంటే పది రూపాయలకి కొంటే ఇంకొక పది రూపాయలు అదనంగా మనకి ప్రతి కేజీ మీద ఈ ప్లాస్టిక్ ఐటెం మీద వస్తాయి. మరి అట్టలు వచ్చేసి మరి ఇదే విధంగా కొన్ని ఏరియాలలో పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు ఇస్తున్నారు. మనం మనం కొనవలసింది మాత్రం పది రూపాయల వరకే కొనవలసి ఉంటుంది. పేపర్లు కూడా మనము ఎనిమిది, పది, పదకొండు రూపాయలు ఈ విధంగా కొనుగోలు చేస్తే పేపర్లు కూడా కొన్ని కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని రకాలంటే ఇప్పుడు ఆంధ్రాలో ఒక రకంగా, తెలంగాణలో ఒక రకంగా, తెలంగాణలోనే కొన్ని కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని రకాలుగా ఈ వ్యాపారం అనేది చేయవలసి ఉంటుంది. మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు తాగి పడేసిన బీర్ సీసాలు ఉన్నాయనుకోండి, అవి కొన్ని చోట్ల రూపాయికే కొంటూ ఉంటారు. వచ్చేసి రూపాయి కొని రూపాయిన్నర, రెండు రూపాయలు ఈ విధంగా ఇస్తూ ఉంటారు. అది భద్రాచలం అలాంటి ఏరియాలలో రూపాయిన్నర, రెండు రూపాయల కంటే ఎక్కువగా ఇవ్వరు. ఆ పాత ఈ హోల్సేల్ పెద్ద షాపులు అనేటి వాళ్ళు అక్కడి నుంచి మనకి పెద్ద లారీల ద్వారా తీసుకుని వచ్చేసి వరంగల్లో వేస్తే ఒక్క బీరు సీసాకి ఆరు రూపాయలు, అదే హైదరాబాద్లో అమ్మినట్టయితే ఎనిమిది రూపాయలు, పది రూపాయల దాకా వారు తీసుకుంటారు. ఈ విధంగా ఉంటుంది ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి. మరి మనం అంటే చిన్న షాప్ నుంచి పెద్ద షాప్కి వెళ్ళిన కొద్దికి రేటు అనేది ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా మనం బేరం చేయవలసి ఉంటుంది. పేపర్లు కూడా మనం అదే విధంగా కొనుక్కొని మనం సేల్ చేయవచ్చు. మంచిగా ఉన్నాయి అయితే, మంచి కొత్త పేపర్లు వచ్చినట్టయితే మన పాత ఇనుప సామాన్లు పెద్ద షాపులకు వేయకుండా మనమే భద్రపరిచి కిరాణా షాపులకి వేయడం ద్వారా మీకు తెలుసుగా ఫ్రెండ్స్, ఇప్పుడు కేజీ పేపర్ ఏ ఏ విధంగా అమ్ముతున్నారో మరి ఆ విధంగా లాభాలు ఉంటాయంటే మన కేజీ పేపర్ పది రూపాయలు కొని కొత్త పేపర్ రావచ్చు, పాత పేపర్ రావచ్చు. పాత పేపరు ఇనుప కొట్లో వేసేసి కొత్త పేపర్ని మనం కిరాణా కొట్లకి ఈ విధంగా కేజీ లెక్క అమ్ముకొని కూడా మనం అధిక మొత్తంలో మనీ అనేది ఎర్న్ చేయవచ్చు. మరిగా ఈ ఇత్తడి ఇత్తడి వచ్చేసి మనము కేజీ మూడు వందల రూపాయలు కొనవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మనము ఇదే ఇత్తడిని మరి పెద్ద షాప్లో మనం సేల్ చేసినట్టయితే మనకి నాలుగు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అంటే కేజీకి వంద రూపాయల దాకా ఈ ఇత్తడి దాని మీద ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా రాగి వచ్చేసి మనము ఐదు వందల రూపాయలకి కొనుగోలు చేసి మనం పెద్ద షాప్కి వేయడం ద్వారా ఒక రాగి మీద మనకి నూట ఎనభై రూపాయల లాభం ఉంటుంది. అంటే ఆరు వందల ఎనభై రూపాయల నుంచి ఏడు వందల దాకా పెద్ద షాపుల వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ వ్యాపారంలో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి తక్కువ పెట్టుబడి, మరి పెద్దగా దీనికి పెద్దగా పెట్టుబడి అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక ట్రాలీ ఆటోతో మరి క్యాష్ ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు మనం తీసుకొని ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఇందులో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అంటే మనం బేరం చేసిన దాన్ని బట్టి, కొనుగోలు చేసిన దాన్ని బట్టి లాభం అనేది ఉంటుంది. సుమారు ఐరన్ ఒక్కొక్కసారి ఎక్కువగా వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువగా వస్తుంది. అట్టలు కూడా పెద్ద పెద్ద షాపులు ఇలాంటి వాటి చోట అంటే హోల్సేల్ షాపుల దగ్గర అట్టలు పెద్ద ఎత్తున వస్తాయి. ఇళ్ళలో అయితే తక్కువ అట్టలు దొరుకుతాయి. పేపర్లు కూడా మనకి కొన్ని ఏరియాలలో మరి ఎక్కువగా వేస్తుంటారు. కొంతమంది దాచిపెట్టి అమ్ముతూ ఉంటారు, కొంతమంది ఎప్పుడో స్టాక్ అమ్ముతుంటారు. ఏ విధంగా చేసినా కానీ బేరం అనేది మంచి లాభసాటిగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. ఈ business idea మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీరు చేసే ప్రతి లైక్ ద్వారా, మరి ఈ లైక్ ద్వారా మనకి యూట్యూబ్ వారు ఈ లైకుల ద్వారా మనకి ఈ వీడియోని ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని చూసి మరి ఈ వ్యాపారం అనేది చేసుకోవడానికి ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మరి లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోని చూస్తున్నట్టయితే ఇప్పటివరకు ఈ యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్లో రెండు వందల పైగా వీడియోలు వ్యాపారం గురించి అయితేనేమిటి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి అయితేనేమిటి, మరి ఎన్నో వీడియోలు చేయడం, రెండు వందల పైగా వీడియోలు చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియోలు చూడండి. మీకు నచ్చినటువంటి వ్యాపారం కానీ, మీకు నచ్చినటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి కానీ అందులో ఉండే ఉండవచ్చు. లేదా మీకు ఇంకా ఏ విధమైనటువంటి సమాచారం కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కంపల్సరీగా ఆ యొక్క వీడియోని చేసి పెడతాను ఫ్రెండ్స్. లేకపోతే మీకు సలహా ఇస్తాను, ఈ విధంగా చేయండి అని చెప్పేసి. మరిగా మరలా వచ్చే ముందు సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మరి అంతవరకు ఉంటాను. మరి బాయ్.